ఈ వీడియోలో 3 డైమెన్షనల్ ఘనజామితిలోని లెక్కలను కొన్నింటిని చేద్దాము. ముందుగా ఈ లెక్కను చూద్దాం. ఇక్కడ చూపబడినది ఒక ముక్కోణపు పట్టకం లేదా దీనిని ట్రయాంగులర్ ప్రిజం అంటాము. చూడండి, ముందు మరియు వెనక భాగాల్లో త్రిభుజాలు ఉన్నాయి. ఇవి దీర్ఘచతురస్రాలతో కలపబడి ఉన్నాయి. ఇంకొన్ని రకాల ముక్కోణ పట్టకాలు 3 డైమెన్షనల్ ఘనజామితిలో కలవు. ఉదాహరణకు అన్ని వైపులా త్రిభుజాలే ఉండేట్టుగా చూడండి, ఇలాంటి ముక్కోణపు పట్టకాలు కూడా ఉన్నాయి. కానీ ఈ లెక్కకు తిరిగి వచ్చేద్దాం. ఇందులో త్రిభుజము యొక్క బేస్ కొలత 7 అని ఇచ్చారు. అలాగే త్రిభుజం యొక్క ఎత్తు లేదా హైట్ h equal to 3 అని ఇచ్చారు. అలాగే పట్టకం యొక్క పొడవు L is equal to 4 అని ఇచ్చారు. అయితే ఈ పట్టకం యొక్క మొత్తం ఘనపరిమాణం ఎంత అన్నది కనుక్కోమన్నారు. ఇచ్చిన విలువలను పటంలో రాస్తాను చూడండి. ఇది బేస్ b equal to 7, అలాగే ఈ ఎత్తు h equal to 3 అని రాస్తున్నాను. అంతేగాక ఈ పొడవు L equal to 4 అని ఇచ్చారు కదా. ఇప్పుడు ఘనపరిమాణం కనుక్కుందాం. ఘనపరిమాణం V is equal to ఈ త్రిభుజం యొక్క వైశాల్యం ఇంటూ ఎంత పొడవునా అది వ్యాపించి ఉంది అన్నది కనుక్కుంటే మనకి ఘనపరిమాణం తెలుస్తుంది. మనకి త్రిభుజం యొక్క వైశాల్యం కనుక్కోవడం తెలుసు కదా, అది half into B into H కదా. ఇక్కడ రాద్దాం. V is equal to half into 7 into 3 into పట్టకం యొక్క పొడవు, అది 4 కదా. అలాగే 2 4లో 2 సార్లు పోతుంది కనుక V is equal to 7 into 3 into 2, 7 into 3 21 into 2, ఇది 42 వచ్చింది. ఒకవేళ లెక్కలోని కొలతలన్నీ సెంటీమీటర్లలో ఉంటే ఇది సెంటీమీటర్ క్యూబ్ అయ్యేది, లేదా ఏ కొలతల్లో ఉంటే ఆ క్యూబ్ అని రాసేవాళ్ళం. కానీ ఇక్కడ కొలతలను ఇవ్వలేదు కదా. ఇప్పుడు ఇంకొక లెక్కను చేద్దాం. చూడండి, ఒక ఘనాన్ని తీసుకుంటున్నాను. దాని ప్రతి భుజం యొక్క కొలత x is equal to 3 అని ఇచ్చారు. అయితే ఈ ఘనం యొక్క మొత్తం ఘనపరిమాణం ఎంత అన్నది కనుగొనమన్నారు. ఇది ఘనము కనుక ఘనంలోని అన్ని భుజాలు సమాన కొలత కలిగి ఉంటాయి. కావున ఈ భుజం యొక్క కొలత x is equal to 3.
ఈ భుజానిది కూడా x is equal to 3నే. అలాగే ఈ భుజానిది కూడా x is equal to 3నే అవుతుంది. అలాగే అన్ని భుజాలది కూడా x is equal to 3యే కదా. ఇప్పుడు ఘనపరిమాణాన్ని కనుక్కుందాము. ఈ చతురస్రం యొక్క వైశాల్యం ఇంటూ ఘనం యొక్క ఎత్తు. కావున V is equal to ఈ చతురస్రం యొక్క వైశాల్యం ఎంత? 3 ఇంటూ 3 ఇంటూ ఘనం యొక్క ఎత్తు, అది కూడా 3నే. దీన్ని క్లియర్గా ఉండటం కోసం గులాబీ రంగులో రాస్తున్నాను. కావున V is equal to 3 into 3 into 3 equal to 27 వచ్చింది. 3 ఇంటూ 3 ఇంటూ 3ని 3 క్యూబ్ అంటాము, లేదా 3 యొక్క ఘనం అని అంటాము. ఘనం అన్న పదం ఈ ఘనం యొక్క ఘనపరిమాణాన్ని సూచిస్తుంది. ఈ ఘనపరిమాణంలో ప్రతి డైమెన్షన్కి ఒక్కొక్క భుజం ఉంటుంది. ఆ మూడింటిని గుణిస్తే ఘనం యొక్క ఘనపరిమాణం వస్తుంది.